ముగ్గురు భర్తలున్నారు. అంతా వాళ్లను దేవదేవుళ్ళని కొలుస్తారు. కోరిన కోరికలను తీర్చమంటారు. తమ సొమ్మేం పోయిందంటూ వీళ్ళు ఉదారంగా అడిగిన వారికి లేదనకుండా ఇచ్చేస్తుంటారు. గమ్మత్తేంటంటే వీళ్ళు మాత్రం పెళ్ళాలు గీసిన గీటు దాటరు. వాళ్ల మాట తూచా తప్పక పాటిస్తారు. నిజానికి వీళ్ల దగ్గర ఏమీ లేదు, ఉన్నదంతా వీళ్ల శ్రీమతుల దగ్గరే. వాళ్ళు నడిపిస్తే వీరు నడుస్తారు, వాళ్ళు అండగా నిలిస్తే వీళ్ళు విజయం సాధిస్తారు. వాళ్ళు తోడుగా ఉంటేనే వీళ్ళు తమ విధులను నిర్వహించగలరు. వీళ్ళు ప్రపంచాన్ని శాసిస్తారు, వీళ్ళు శాసనలో పాలు పంచుకుంటారు. ఇంతకీ ఎవరు వాళ్ళు? వాళ్ల వెనక ఉన్న వీళ్ల కథేమిటి? ఎవరి ముగ్గురు మొగుళ్ళు? ఏం చేస్తుంటారు? భార్య చాటు భర్తలను చాలామందిని చూశాం. ఇల్లరికానికి వెళ్ళి అత్తారింటి ఆస్తిపాస్తుల్ని అనుభవించి భార్య చెప్పినట్టు నడుచుకునే వాళ్ల గురించి కన్నాం, విన్నాం. కానీ ఈ ముగ్గురు మగాళ్ల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏముంది చెప్పండి? అదే మరి, ఈ ముగ్గురు స్పెషల్ కేటగిరీకి చెందిన వాళ్ళు. మనందరికీ అతీతులు, ప్రపంచానికి అతీతులు, అన్ని లోకాలకు అతీతులు. అయినా వాళ్ళు తమ పెళ్ళాలు గీసిన గీటు మాత్రం దాటలేరు. మనది మేల్ డామినేట్ సొసైటీ. మామూలుగా అయితే పెళ్ళాం చాటు మొగుళ్ళంటే ఎవరికైనా కాసింత ఈసడింపే. ఇల్లరికం వెళ్ళిన అల్లుళ్ళైతే వాడేం మగాడురా బుజ్జి అని నిందించే వాళ్లే ఎక్కువ. భార్యను అదుపులో పెట్టుకుని అజమాయిషీ చేసే మొగాళ్లకు మన సమాజంలో గౌరవం కాసింత ఎక్కువే. కానీ ఈ సొసైటీ ఏళ్ల తరబడి పూజిస్తున్నది ఎవరినో తెలుసా? భార్య చాటు భర్తల్ని. ఆరాధిస్తున్నది ఎవరినో తెలుసా? పెళ్ళాళ్ళు చెబితే వినే మగాళ్ళని. ఒక ఆయనేమో క్రియేటర్, క్రియేటివిటీ మాత్రం ఆయన భార్యది. మరొక ఆయన అడ్మినిస్ట్రేటర్, ట్రెజరీ మాత్రం ఆయన భార్యది. మూడో ఆయన డిస్ట్రాయర్, పవర్ మాత్రం ఆయన భార్యది. ముగ్గురు భార్య చాటు భర్తలు. వాళ్ళ సాయం లేకుండా ఏమీ చేయలేని నిస్సహాయులు. ఆమె నేర్పితే ఈయన సృష్టించాలి, ఆమె సొమ్ములిస్తే ఈయన పరిపాలించాలి, ఆమె పవర్తో ఈయన శిక్షించాలి. వాళ్ళు ముగ్గురు ఈ ప్రపంచానికి తండ్రులు, వీళ్ళు ముగ్గురమ్మలు. వాళ్ళు త్రిమూర్తులు, వీళ్ళు త్రిదేవతలు. ప్రపంచాన్ని పాలించేది త్రిమూర్తులు, వాళ్ల చేత పరిపాలింపజేసేది మాత్రం ముగ్గురమ్మలే. మనకున్న ముక్కోటి దేవతల్లో త్రిమూర్తులను మించిన వాళ్ళు లేరు కదా. అలాంటి వారికి సొంతంగా శక్తి సామర్థ్యాలు లేకపోవడం ఏమిటి? వాళ్ళు పూర్తిగా భార్యలపై ఆధారపడటం దేనికి? ఇంత నిస్సహాయుల మన దేవుళ్ళు? Brahma. కామన్గా అయితే మనది పురుషాధిక్యం సమాజం, కానీ దేవుళ్ళది మాత్రం ఇందుకు రివర్స్లా కనిపిస్తుంది. అక్కడ స్త్రీలే పవర్ఫుల్. ఇందుకు త్రిమూర్తుల సంసారాలే ఉదాహరణ. సత్యలోకం అన్నింటికంటే చాలా పైన ఉంటుందట.
బ్రహ్మదేవుడి ఇల్లు, ఆఫీసు ఇక్కడే ఉంటాయి. చదువుల తల్లి సరస్వతీదేవికి అత్తవారిల్లు కూడా ఇదే. భూమి మీద Brahma కు పూజలు పురస్కారాలు చేసేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి తన మెయిన్ పనైన సృష్టిని స్టార్ట్ చేసేస్తాడు. మనిషి, జంతువు తేడా లేకుండా జీవజలాన్ని తెగ సృష్టించేస్తుంటాడు. శరీరం అందంగా ఉండాలన్నా వికారంగా ఉండాలన్నా డిసైడ్ చేయాల్సింది ఈయనే. తను పుట్టించే ప్రాణి క్యారెక్టర్ను డిసైడ్ చేయాల్సింది ఈయనే. ప్రొఫెషనేట్గా ఆడ మగ సృష్టించాల్సిన డ్యూటీ కూడా ఈయనదే. ముఖం గుండ్రంగా ఉండాలా, కోలగా ఉండాలా, నల్లగా ఉండాలా, ఎరుపు రంగులో ఉండాలా అన్నది ఫిక్స్ చేసేది బ్రహ్మదేవుడే. అంతా బాగానే ఉంది, కానీ ఈయనకు ఆ క్రియేటివిటీ ఎక్కడి నుంచి వచ్చింది? ఫోటోషాప్లో ఒక బొమ్మను తయారు చేయాలంటే దానికి సంబంధించిన టెక్నాలజీ తెలుసుకోవాలి. అసలు ఏ పని చేయాలన్నా దానికి సంబంధించి ఎంతో కొంత పరిజ్ఞానం అవసరం. కానీ ఈ జ్ఞానం ఆయనకు ఎక్కడి నుంచి వచ్చింది? మన పురాణాల ప్రకారం, వేదాల ప్రకారం, కథల ప్రకారం ఏ రకంగా చూసినా చదువుకు, విజ్ఞానాన్ని అన్ని విద్యలకు మూలం అధిపతి సరస్వతి కదా. ఈ పదార్థం వెనుక సీక్రెట్ను అరటి ఒలిచినట్లు చెప్పేది, గుట్టు విప్పేది విజ్ఞానమే. ఆ విజ్ఞానానికి అధిపతి సరస్వతి. అందుకే సరస్వతిని సృష్టికర్తకు సహధర్మచారిణిగా చేశారు. Brahma సంగతి తెలిసిందే కదా. ఆయన తన భార్య చెప్పకుండా ఒక్క మాట కూడా మాట్లాడడు. చివరకు తన దగ్గరున్న వేదాలు కూడా ఆమె చెప్తే రాసుకున్నవే మరి Vishnu. ఇక రెండు ఆయన సంగతి. భార్య విధేయతకు పెట్టింది పేరు. పేరుకు ఆమె ఆయన కాళ్ళు పట్టుకున్నట్లు కనిపిస్తుంది. కానీ ఆమెను ప్రసన్నం చేసుకోవటానికి ఆయన రకరకాల అవతారాల్లో పడని పాట్లు లేవు. ఆయనే నారాయణుడు, ఆమె మహాలక్ష్మీదేవి. విష్ణుమూర్తి ఇల్లు టిపికల్గా ఉంటుంది. జూబ్లీ హిల్స్లో డబ్బున్నోళ్లు చిత్ర విచిత్రంగా అద్భుతమైన ఇల్లు కట్టుకుంటారు. ఇవన్నీ ఆయన ఇంటి ముందు బలాదూరు. ఆయన ఇంట్లోకి ఎంటర్ కావాలంటే ఏడు ద్వారాలు దాటి కానీ వెళ్ళలేరు. అంత బందోబస్తుగా ఉంటుంది. లాస్ట్ డోర్ దగ్గర ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉంటారు. వాళ్ళని దాటుకుని ముందుకు వెళ్తే సీన్ వేరేలా ఉంటుంది. చుట్టూ పాములు, పాల సముద్రం, మధ్యలో అతిపెద్ద పాము, దానికో వేయి పడగలు. ఆ పాము చుట్ట చుట్టుకుని ఉంటే దానిపై ఈ స్వామి పవలింపు సీన్లో మనకు కనిపిస్తారు. ఆయన పాదాల దగ్గర లక్ష్మీదేవి దర్శనమిస్తుంది. నారాయణుడి వైభోగమే వేరు. Full cash party. తన లోకంలోనే కాదు, భూలోకంలో కూడా ఆయన సంపన్న దేవుడే. నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలు అంటూ ఎప్పుడూ ఏవో ఒక ఉత్సవాలు, వేడుకలు, ఊరేగింపులు. అబ్బో, ఎంత చెప్పినా సరిపోదు. ఈయనకు ఇవన్నీ ఎలా వచ్చాయంటారు? సింపుల్, ఆయన లక్ష్మీపతి కావటం వల్లనే. ఇంకో సంగతి ఏంటంటే, ఏ పాల సముద్రాన్నైతే ఆయన ఇంటిగా చేసుకున్నాడో ఆ సముద్రంలోంచే లక్ష్మీదేవి పుట్టింది. దేవరాక్షసులు సముద్రమదనం చేసింది ఇక్కడే. అంటే నారాయణుడు ఇల్లరికపు అల్లుడనుకోవాలన్నమాట.
లక్ష్మీదేవి కూడా సామాన్యురాలా, అష్టైశ్వర్యాలకు ఆమె అధిపతి. అలాంటి తల్లి తన భర్తకు ఆ మాత్రం వైభవాన్ని ఇవ్వకుండా ఉంటుందా? ఆమె ప్రెస్టేజ్ ఇష్యూ కదూ. ఈ స్వామి మనకు పరిపాలకుడు. ప్రజలను పరిపాలించాలంటే సొమ్ములు లేందే కుదరదు కదా. ఆ మధ్య పైసలు చట్లకు కావటం లేదంటూ ఒకప్పటి ప్రధాని మంత్రే మైకు పట్టుకుని నిష్ఠూరాలాడాడు, గుర్తుందా? విష్ణుమూర్తికి కూడా అంతే కదా. అమ్మ ఇస్తేనే అయ్యవారు ఆ సొమ్ములను వాడేసుకుని ఎలాంటి ప్రాబ్లం లేకుండా పరిపాలన సాగిస్తున్నాడనమాట. పరిపాలన సక్రమంగా సాగాలంటే లక్ష్మీ కటాక్షం తప్పనిసరి. విశ్వాన్నంతటినీ పరిపాలించేవాడు కాబట్టే విష్ణుమూర్తికి ధర్మపత్నిగా మహాలక్ష్మీదేవి అవతరించింది. ప్రపంచంలో ఎవరికి కష్టం వచ్చినా చూసుకోవాల్సింది Vishnu వే. వాళ్లకు కావలసిన సంపదను పంపిణీ చేసి సుఖ సౌకర్యాలను అందించాల్సిన బాధ్యత విష్ణుమూర్తిదే. ఈ విధులను నిర్వర్తించడానికి కేశమూర్తిగా లక్ష్మీదేవి నిరంతరం చేదోడు వాదోడుగా సహకరిస్తుంది. అష్టరూపాలలో ఆమె సృష్టి పరిపాలన కార్యక్రమాల్లో తనదైన పాత్ర పోషిస్తుంది. శివుడు ముచ్చటగా మూడో మూర్తి పరమేశ్వరుడు. ఈయన భోళాశంకరుడు. కాసింత పొగిడిస్తే చాలు కొండంతా పొంగిపోతాడు. ఏదడిగితే అది ఇచ్చేస్తాడు. అదే కోపం వచ్చిందంటే ఆయన్ను పట్టడం ఎవరితరం కాదు. Most powerful god ever you heard in this world. ఈయనేమో కూరగాయల కత్తి పట్టుకోవాలన్నా మహాశక్తి చేత సాయం కావాల్సిందే మరి. ఎందుకంటారా? ఆమె యూనివర్సల్ పవర్ కాబట్టి. త్రిమూర్తులలో మిగతా ఇద్దరి కంటే సీదా సాదా లైఫ్ గడిపేవాడు మహాదేవుడే. ఈయనకు ఇల్లు అక్కర్లేదు, నీడక్కర్లేదు, కట్టుకోవడానికి చీనీ చీనాంబరాలు అంతకంటే అవసరం లేదు. ఏదో పులి చర్మం కట్టుకుంటారు. విభూతి ధారణ, రుద్రాక్షమాల, అలంకారం కోసం ఓ నెలవంక. ఈయనకు పంచభక్ష పరమాన్నాలు అవసరం లేదు, రాజభోగాలు అంతకంటే అక్కర్లేదు. కానీ ఈయన లయకారుడు, శిక్షకుడు, దుష్టులను శిక్షించి మంచివాళ్లను రక్షించేవాడు. మహాదేవుడు మృత్యుంజయుడే, తానే మృత్యువై లోకాలను నశింపజేసేవాడు. Brahma చేసిన సృష్టి అంతల్లో ప్రళయాన్ని సృష్టించి నూతన సృష్టికి నాంది పలికించేవాడు శివుడు. ఈయన పంచాక్షరి ఓం నమ శివాయ పంచభూతాలకు ప్రతిరూపాలు. భూమి, నీరు, గాలి, ఆకాశం, నిప్పు ఇవన్నీ ఈయన ఆధీనంలో ఉండేవే. భూమి కంపిస్తుంది, దహించేస్తుంది. ఈ ఐదు మనిషికి ప్రాణాధారాలు, మనిషికి వినాశక శక్తులు ఈ ఐదే. వీటిలో ఏ ఒక్కటిని ప్రేరేపించినా వినాశనం తప్పదు. ఈ ఐదింటికి అధిపతి Maheshwara. లోకాలను నశింపచేయాలని ఆయన భావించినప్పుడు ప్రళయాన్ని సృష్టించగలడు. వీటన్నింటికి కావలసిన పవర్ ఈశ్వరుడికి ఎలా సంక్రమించింది? ఆయన సతి వల్ల, పార్వతీదేవి వల్ల, మహాశక్తి స్వరూపిణి అయిన జగదంబ వల్ల. ఈ విశ్వమంతా ప్రభవిస్తున్న శక్తి అంతటికీ ఆమె కారణం. ఈశ్వరుడి చేతిలో త్రిశూలం ఆమె, విష్ణుమూర్తి చేతిలోని సుదర్శనం ఆమె. అందువల్లే ఆమె లయకారుడికి సహభాగిని అయ్యింది.
ఈశ్వరుడి శరీరంలో సగం పార్వతీదేవి ఆక్రమించింది. అందుకే ఆయన అర్ధనారీశ్వరుడయ్యాడు. ఆమె ప్రకృతి, ఈయన పురుషుడు. ఈ ఇద్దరి నుంచి అనంతమైన శక్తి ఆవిర్భవించింది. లోకంలో దాంపత్య బంధానికి ఉన్న పవర్కు ప్రతీక పార్వతీ పరమేశ్వరులు. ఆమె శక్తినిస్తుంది, ఈయన లయింపజేస్తాడు. ఈ ఇద్దరి కలయికతో సృష్టి పరిణామ క్రమం నియమం తప్పకుండా సాగుతుంది. త్రిమూర్తులు దేవతలు వాళ్లకు భార్యలు అన్న వాటిని హేతువాదులు ఖచ్చితంగా అంగీకరించరు. కానీ ఈ కాన్సెప్ట్నే ఇప్పటికీ మన వాళ్ళు వాడుతున్నారు. మన డెమోక్రసీలో మూడు ఎస్టేట్లు ఉన్నాయి. ఒకటి లెజిస్లేచర్, రెండు జ్యుడిషియరీ, మూడు ఎగ్జిక్యూటివ్. ఒకటి చట్టాల్ని క్రియేట్ చేస్తుంది, రెండు వాటిని సక్రమంగా అమలు పరుస్తున్నాయా లేదా అని పరిశీలించి తప్పులను నిర్ణయిస్తుంది, మూడు చట్టాలను అమలు చేసి తప్పు చేసిన వారిని దండిస్తుంది. త్రిమూర్తుల కాన్సెప్ట్ కూడా అదే. కాకపోతే వారికి నాలుగో ఎస్టేట్గా నారదుడున్నాడు. మన దగ్గర మీడియా ఉంది, అంతే తేడా.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.